డబ్బులు ఇస్తే ఎందుకు నోరు బారేసుకుంటున్నావు? 5 కోట్ల మంది మహిళలు ఇవాళ ఉచిత బస్సు ప్రయాణంలో బ్రహ్మాండంగా వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. గుళ్ళకి వెళ్తూ ఉన్నారు, గోపురాలకు వెళ్తూ ఉన్నారు, చర్చిలకు వెళ్తున్నారు, మసీదులకు వెళ్తున్నారు, హాస్పిటల్స్కి వెళ్తున్నారు, మార్కెటింగ్కి వెళ్తున్నారు, కూరగాయలు తెచ్చుకుంటున్నారు. ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి 31 లక్షల మంది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఎయిమ్స్ హాస్పిటల్, నీ బతుక్కి మీరు ఒక్కసారి నా హాస్పిటల్ చూసావా? లోపలికి వెళ్ళావా? మంచినీళ్ళు ఇచ్చావా? నువ్వా ఇవాళ హాస్పిటల్స్ పీపీపీవి తిట్టేవాడి నువ్వా? నువ్వా జగన్మోహన్ రెడ్డి? నీలో ఏం మార్పు వచ్చింది? ఇంకా సిగ్గు లేకుండా నాకు అసెంబ్లీలో మైక్ ఇవ్వలే, ఎందుకు ఇస్తారా నీకు? నీకు ప్రజలు 11 సీట్లు పరిమితం చేశారు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలా, కోర్టుల చుట్టూ తిరుగుతున్నావు, ప్రజల ముందు రావడానికి ధైర్యం రావట్లా, అసెంబ్లీకి వెళ్ళకుండా జీతాలు తీసుకుంటున్నారు. బాధ్యతతో మాట్లాడు, బుద్ధి తెచ్చుకొని మాట్లాడు. పెద్ద వయసు ఉన్న ఆయన పట్టుకొని నోటికి అదుపు లేకుండా బుద్ధి లేదని, జ్ఞానం లేదని అన్నదండి వాడు ఎవడన్నా మాట్లాడే మాటలేనాయి? వయసు రాగానే సరే నీకు వస్తా ఉన్నాయి 65, చూసుకుంటా ఉండు. 80 అంటే 80 ఎంత ఎటకారంగా ఉంది. నీకు వస్తాయి 60, నీకు వస్తాయి 70. ఇవాళ పేదవాళ్ళ ఆస్తులు కొట్టేయటానికి ఇన్ని దుర్మార్గాలు చేసి ఇవాళ నువ్వు ఈ పాపాలన్నీ చేసి చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాలు మొదలు పెడితే ఇవాళ నువ్వు ఉక్రోషం దావోస్లో అక్కడ పారిశ్రామికవేత్తలంతా వచ్చి కలుస్తూ ఉన్నారు. ఇవాళ మహారాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు లోకేష్ బాబు కూడా అక్కడ దేశ స్థాయిలో మాట్లాడుతూ ఉన్నాడు. తట్టుకోలేకపోతున్నాడు. కడుపు మంట, ఉక్రోషం, దానికి ఏదో టాబ్లెట్లు ఉన్నాయి ఆ కడుపు నొప్పికి, వేసుకోవా, ఉక్రోషం తగ్గించుకో. 5 ఏళ్ళు నీకు ఇచ్చారు. అమరావతి రైతులు ఉసూలు తీసావు, వాళ్ళని జైల్లో పెట్టావు, మహిళల మీద దాడులు చేయించావు, కడుపులో దాన్ని ఇచ్చావు, బూటకాళ్ళతో పోలీసులతో దాడి చేయించావు, రైతులను జైల్లో పెట్టావు. ఇవాళ అక్కడ నిర్మాణం జరుగుతూ ఉంది. 20,000 మంది కార్మికులు, ఇంజనీర్లు పనిచేస్తూ ఉన్నారు. ఎల్పిఎస్ రైతులకు ఇచ్చే ప్లాట్లన్నీ కూడా సరిచేస్తున్నారు. పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. వాస్తవాలు ఈ విధంగా ఉంటే అమరావతిని చూడాలి. వెళ్ళి వెళ్ళు వెళ్ళి చూడు, నీ కళ్ళుంటే చూడు వెళ్ళి.
అమరావతిలో అభివృద్ధి చూడు, పనులు పరిగెత్తే చూడు. 53,000 కోట్లతో పనులు జరుగుతూ ఉంటే నొప్పులు పోసుకుంటావా? కంప్లైంట్ల మీద కంప్లైంట్లు. వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి అన్ని బ్యాంకులకి కంప్లైంట్లు పెట్టావు నీ మనుషుల చేత, నీ పత్రిక చేత. వాళ్ళకి ఈనాడు రామోజీరావు మీద పడి ఏడుస్తావు, ఏబిఎన్ మీద పడి ఏడుస్తావు, TV5 మీద పడి ఏడుస్తావు, ఆంధ్రజ్యోతి మీద పడి ఏడుస్తావు, ఈనాడు పత్రిక మీద విషం చిమ్ముతావు. నువ్వు మళ్ళీ సాక్షి పత్రిక ఓ ఛానల్ పెట్టుకొని అవినీతి డబ్బుతో రోజు పుంకాను పుంకానుగా మా మీద బురద చల్లుతావు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, వాస్తవాలు తెలుసుకో. నీది భూయజ్ఞం కాదు, భూములు స్వాహా చేసే కార్యక్రమం, రైతులు ఉసురు తీసుకున్న కార్యక్రమం. నువ్వు చేసిన ఈ కార్యక్రమాల వల్లే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ తప్పులు సరిదిద్దడానికి 18 నెలలు సమయం పట్టింది. ప్లస్ వచ్చే కంప్లైంట్స్ కూడా నువ్వు అవగాహన లేకుండా, నువ్వు రైతులకి చైతన్యం తీసుకురాకుండా, వాళ్ళకి చెప్పకుండా ఏకపక్షంగా నువ్వు ఈ ఫోటోలు పిచ్చితో, ఈ సర్వేరాళ్ల పిచ్చితో కలగాపులగం చేసి నువ్వు చేసిన పాపాల ఫలితమే ఇవాళ రెవెన్యూ యంత్రాంగం ఈ ఇబ్బందులు పడతా ఉంది. ఈ మాట పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పాపాలంటి కారణం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఆ తప్పులన్నీ సరిదిద్ది కూటమి ప్రభుత్వం ఇవాళ పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ కూడా రైతాంగానికి తీసుకెళ్తా ఉంది.